హాయ్ అండి, ఈరోజు రెసిపీ వచ్చేసి చిక్కుడుకాయతో ఫ్రైడ్ రైస్ అండి. ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా అన్నం వండుకొని చల్లారబెట్టుకోవాలండి. వేడి అన్నం వేస్తే ఫ్రైడ్ రైస్ మొత్తం ముద్ద ముద్దగా వచ్చేస్తుంది. అందుకే ముందుగా చల్లార పెట్టుకోవాలి. ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఆవాలు వేసుకోవాలి. ఆవాలు చిటుపటమన్నాక మినపప్పు శనగపప్పు వేసి ఫ్రై చేసుకోండి. మినపప్పు శనగపప్పు ఫ్రై అయిన తర్వాత ఒక పచ్చిమిర్చిని కట్ చేసి వేసుకోండి. పచ్చిమిర్చిని బాగా ఆయిల్లో ఫ్రై చేసుకోండి. పచ్చిమిర్చి బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక రెండు రెబ్బల కరివేపాకును వేసుకోండి. కరివేపాకు బాగా వేగిన తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయని కట్ చేసుకోండి. కట్ చేసిన ఉల్లిపాయని ఇందులో వేసి బాగా ఫ్రై చేసుకోండి. మీరు తీసుకునే రైస్ క్వాంటిటీని బట్టి ఆనియన్స్ వేసుకోండి. ఉల్లిపాయలు కొంచెం వేగితే చాలండి, బాగా ఎర్రగా వేగక్కర్లేదు. చిక్కుడుకాయలు మొత్తం ఫ్రై అయిపోయేసరికి ఆనియన్స్ ఎర్రగా వచ్చేస్తాయి. శనగపప్పు మినపప్పు కూడా కొంచెం లైట్గా ఫ్రై అయినప్పుడే ఆనియన్స్ వేసేసుకోండి. మొత్తం అయిపోయేసరికి మళ్ళీ అవి మాడిపోతాయి. అంతే అండి. చిక్కుడుకాయలు కూడా కట్ చేసి వేసుకోండి. చిక్కుడుకాయలు లేతవి తీసుకోండి, అప్పుడే ఫాస్ట్గా వేగుతాయి, టేస్ట్ కూడా బాగుంటుంది. చిక్కుడుకాయలు వేసుకున్నాక సాల్ట్ పసుపు వేసి బాగా కలుపుకోండి. హై ఫ్లేమ్లో వేయించుకోండి. చిక్కుడుకాయలు బాగా పచ్చి స్మెల్ పోయి కొంచెం వేగేంత వరకు హై ఫ్లేమ్లోనే కలుపుతూ వేయించుకోండి.
చూడండి, ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఈ స్టేజ్లో కొంచెం ఫ్లేమ్ తగ్గించి మూత పెట్టుకోండి. ఇలా మూత పెట్టి తీస్తూ కలుపుతూ వేయించుకోండి. చూడండి, చిక్కుడుకాయలు ఈ స్టేజ్ లాగా అవ్వాలి. చిక్కుడుకాయలు బాగా వేగి చిక్కుడుకాయల పైన ఇలా ముడత రావాలండి. అప్పుడే చిక్కుడుకాయలు బాగా వేగినట్టు. ఈ స్టేజ్లో కొంచెం ధనియాల పొడి, మిరప్పొడి వేసుకోండి. పచ్చిమిర్చి వేసాం కాబట్టి కారం చూసి వేసుకోండి. బాగా కలిపేసుకొని చల్లార్చుకున్న అన్నాన్ని కూడా వేసి కలుపుకోండి. ఇందులోనే కొంచెం మిరియాల పొడి వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టి అన్నం మొత్తం బాగా కలిసేలా కలుపుకోండి. అన్నం కలిపేటప్పుడు మంట అనేది హై ఫ్లేమ్లోనే ఉండాలండి. ఇలా మొత్తం కింద నుంచి మీది వరకు మొత్తం అంతా బాగా కలుపుకోండి. ఈ స్టేజ్లోనే ఉప్పు కారం సరిపోయే లేదో చూసుకొని యాడ్ చేసుకోండి. నాకు సాల్ట్ తక్కువైందని వేసాను. మొత్తం అంతా బాగా కలిపేసుకోండి. అంతే అండి, chikkudukaya fried rice ready. Time లేనప్పుడు ఇలా ఫాస్ట్గా అయిపోయే రెసిపీని ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే నేను ఏ వీడియో పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. అంతే అండి, బాయ్.